నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్లికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం రా బాబు నీవేందుకు రా ఏడుస్తావు కదా చూడదరు ఉన్నదొక్క జీవితం అది మనకి నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడ అన్న నమకమ్మకుంది ఏంటి ఇంకా డల్గా ఉన్నా సరే రవికి ఫోన్ చెయ్ అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకొని బాబు బర్త్ డే సినిమాకి వెళ్దాం యూఎస్ లో మిస్ అయ్యం హ్యాపీగాద బాబు బేబీని కూడా দোల్కపోదాం బేబియా కిల్ బజ్ నేర్చుంటది కమందరు కమ ఆన్ గెట్ అప్ రేడియో అబా నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి 1000 గ్యాలరీస్ బనయ్యాయి యావనే తిండామా ఏ సినిమాకి వెళ్తనో మధ్యలో తింటావు కదా ఈ లోప తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ ఇస్తాడా ఏంటి పోతు థ్యాంక్ బేబీ ఏ మొక్కజొన్న పుతులు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ తెస్తావా బేబీ చిన్న బాబు బాబో టాకేస్ నేనగా నేను తీసుకొని ఉరుకు మీరు పోనీ ఏం చిక్కుకోవచ్చు ఓ కాకి హౌ మచ్ కాకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సిని సినిమా మంచి హిట్ అయింది కదా కంటి కనిపిస్తే పాపమే తినకపోతేనే పాపం ఏ వాళ్ళిద్దరూ ఇదిగో బాబు ఉపకారం బ్యాలెన్స్ గా వేసి నిమ్మకాయ ఫుల్ గా పిండి ఒక పొట్ల కట్టు ఉందిరా గుమ్మడికాయలాగా ఉందిరాక్సిడెంట్ ఎంత బాగుండే ఇంకా అది ఎంత బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీని బేబీ అని ఫిలిస్టర్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పీత బేబీ కూర్చో కూసా బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీ ఉండలేవు అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళని ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళని కథం పెడతా ఏంద్రబాయ్ నీ బిల్డప్ సారీ బేబీ సూపర్ పెళ్ళికొచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు రవి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటానరాంది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనా మరిద్ద రిసెప్షన్ కొందా

పర్లేదాంటి ఉంచండి ఇంత బరువు మా మీద ఎత్తుద్దయ్యా మొయ్యలేము ఐదు లక్షలకే ఇలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా చూసుకుంటానయ్యా మాట సరిగ్గ తర్వాత ముందు పోయి చాయ్ పెట్టి పది అవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ ఈ షాపింగ్ లో పడి పొద్దు నుంచి అసలు ఏం తినలేదు చాలా ఆకలిస్తుంది ఉండండి రెండు నిమిషాలు తయారు చేస్తాను ఆంటీ ఉన్నదే పెట్టండి ఆంటీ రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్ళల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ ఏంటి అటు ఇటు చూస్తున్నావు గొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు కానీ అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గొంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంట్రా అలా చూస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు వాడి పిల్లలు ఆ క్రిచ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు దాన్ని మాటిచ్చాడు కదా ఫాలో అవుతా కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరు కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏర్కుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి <laughs> ఆంటీ ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గతల్ రెడ్డి వారి ఆఫ్మాడ పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది రవి మన మాజయ్య నిశబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధలు మనం అర్థం చేసుకోవాలి కదరా మన పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద సంతోషించాం గాని ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని ఊహించలేకపోయారా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నీటి బొడ్లు కార్చి వెళ్ళారు అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అని మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలైతే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని జరిగిందో ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది సమ్థింగ్ అసుకోండి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి వెళ్ళి లెఫ్ట్ నిరకుంటే నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్ద ఒకసారి ధరణి పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందండి వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు పేకుండి శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి అండి నేను వచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందండి ముంబై నుంచి వచ్చాను మీరు ఇక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది ప్లీజ్ కమ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది చనిపోయారంటే నేను నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలిసింది ఎందుకు ఇలా చేశారు నాను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాను నవ్వుతూనే గొంతుకో సరికదా అన్నయ్య అది కాదమ్మా నా మీదన్న ప్రేమతో చేశారా ప్రేమ అంటే నేను ప్రేమించినవాడిని మీరు ఇష్టపడడం దూరం చెయ్యడం కా తనని నా నుంచి దూరం చేయగలరు కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ ఉండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే దానికి ఏమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికి తెచ్చాల్ ఫ్లస్ డావరీ ఇచ్చారు అడ్రస్ ఉందా మీ దగ్గర చెప్పండి ఈ ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్ కి డెలివర్ చేసింది మీరేనా ఎస్ మ్యామ్ అతని పేరు రవి ఏనా నో మ్యామ్ అతని పేరు అఫ్జల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే ఇవి ఎక్కడి నుంచి వచ్చా చెప్తారా ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది ఈ ఫ్లవర్స్ మాకు గోరేగావ్ నుంచి వచ్చాయి ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్ లో వచ్చింది గోరేగావ్ నుంచి మీకు డైరీ దొరికింది ముంబై రవికి వీటికి ఉన్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు కొరిగా ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో

हैदराबाद को इसी एड्रेस से डिलीवर होता है क्या यस मैम वो स्पेशलाइज इन दिस काइंड ऑफ फ्लावर्स आप यही बनाते नहीं हम पूना से मंगवाते आ, आप उसका एड्रेस है आपके पास जी हाँ क्यों नहीं तो उसका कार्ड दे सकता हूँ थैंक यू